Hi friends, welcome to our channel Brindavanam it's my world. ఈరోజు నేను మీకు చేసి చూపించే రెసిపీ వచ్చేసి chapati payasam అండి. మిగిలిపోయిన చపాతీలు మనం గట్టిగా అయ్యాయని పడేస్తూ ఉంటాం కదా, తినకుండా. అలా పడేయకుండా ఈ విధంగా మనం chapati payasam చేసుకుంటే యమ్మీ యమ్మీగా సూపర్గా డెలిషియస్గా ఉంటుందండి. ముందుగా చపాతీని ఈ విధంగా మనము చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి మనం నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నెయ్యిలోకి నేను కట్ చేసుకున్న చపాతీ పీసెస్ని యాడ్ చేసుకొని అంత బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇవి పాతకాలం వంటే అండి, కొత్తదేం కాదు. మన తాతల అమ్మమ్మల కాలం నాడు ఉన్న వంట ఇది. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ పాలు యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక టీ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇది పాలు అనేవి మనకి ఒక పొంగు వచ్చేంత వరకు మనం మరిగించుకోవాలి. చూడండి, బాగా పో మరిగాయి కదా పాలు. ఇప్పుడు దీంట్లోకి మన టేస్ట్కి సరిపడినంత షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. స్వీట్నెస్ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేశాను. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న చపాతీ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకుని అంత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇంకా మీకు ఫ్లేవర్ కావాలి అనుకుంటే దీంట్లో కాస్త హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ కూడా వేసుకోవచ్చు. కానీ నాకు ఇంట్రెస్ట్ లేదు, అందుకే నేను వేసుకోలేదు. వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అంతే, చూసారా దగ్గర పడింది కదా. ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే చల్లారాక కాస్త గట్టిగా అవుతుంది. నేను ముందుగానే డ్రై ఫ్రూట్స్ని వేయించి పెట్టుకున్నానండి. వాటిని పైనుంచి గార్నిషింగ్ చేసేసుకుంటే ఎంతో డెలిషియస్గా ఉండే మన yummy yummy chapati payasam ready అయిపోయింది ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్ నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching my video.